ఇప్పుడు దసరా స్పెషల్ పట్టు ఐటమ్ వచ్చింది చూడండి. ఫ్యాన్సీ క్లాత్, బనారస్ ఐటమ్ అన్ని దాంట్లో వెరైటీ చాలా వస్తుంది. ఇది బనారస్ జార్జెట్ క్లాత్. ఇది పట్టు ఐటము, మంచి గ్రాండ్ ఉంది చూడండి. ఇటే వస్తుంది. మళ్ళీ గే బోర్డు వస్తుంది, బ్రోకెట్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సారీస్ మొత్తం ఇటే ప్రింట్ లిఫ్ట్ డిజైన్ వస్తుంది. ఇది మీకు Banaras georgette cloth, shibori design plus 1000 బుట్టి వస్తుంది దీంట్లో. సారీస్ మొత్తం మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. మళ్ళీ లోపల మళ్ళీ ఇది చూడండి, జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నమస్కారం అండి, మాయా టెక్ సికింద్రాబాద్. మన అడ్రస్ వచ్చేసి Mahakali temple back side సందిలు ఉన్నాయి. ఆ సందిలో తంబాకు బజార్ మన షాప్ ఉన్నాయి. ఇంకా ఏమో కన్ఫ్యూజ్ ఉంటే దానిపైన స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉన్నాయి, కాల్ చేస్తే మేము లొకేషన్ కూడా పెడతా. ఇక్కడ ఆడ వచ్చి మీరు కాల్ చేస్తే మన మనిషిని పంపిస్తారు, పికప్ కూడా చేస్తాను. మళ్ళీ స్పెషల్ మన షాప్లో 5% discount, నో GST. ఇప్పుడు దసరా స్పెషల్ పట్టు ఐటమ్ వచ్చింది చూడండి. ఫ్యాన్సీ క్లాత్, బనారస్ ఐటమ్ అన్ని దాంట్లో వెరైటీ చాలా వస్తుంది ఇప్పుడు దసరాకి. ఇప్పుడు ఇది చూడండి, మొత్తం శారీస్ ఇది ఈ పళ్ళు వస్తుంది. పళ్ళు ఈ టైప్ టజిల్స్ కూడా వచ్చింది. శారీస్ మొత్తం ఈ టైప్ జరీ చెక్స్ వీవింగ్ వస్తుంది, చాలా మంచిగా ఉన్నాయి చూడండి ఈ టైపు శారీస్. మళ్ళీ బుట్టీస్ కూడా వస్తుంది. కింద బోర్డర్ ఎంత మంచిగా ఉన్నాయి, గేప్ బోర్డర్ వచ్చింది చాలా. దీంట్లో ఒక్క ఐటమ్ చూపిస్తాను, దీంట్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక దాంట్లో 20-30 డిజైన్స్ కూడా వస్తుంది. ఇది చూడండి, మళ్ళీ దీని బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇంకా దీని మోడల్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ ఒక డిజైన్ 4 కలర్స్ వస్తుంది. 4 కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి, ఒక్కటి 2 పీస్ ఇయర్ మేము అట్లా. ఇది చూడండి, దీనిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కూడా బుక్ చేయొచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి, ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి. చూడండి, మొత్తం దీంట్లో 4 కలర్స్, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇయర్. ఇది రేట్ వచ్చేసి మీకు 1000 రూపీస్, దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ GST కూడా లేదు. ఎంత గ్రాండ్ ఉన్నాయి. ఇది మీకు ఈజీగా 2000 కలర్ సేల్ చేయొచ్చు. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బనారస్ జార్జెట్ క్లాత్. ఇది పళ్ళు వస్తుంది, బ్రోకెట్ పళ్ళు వస్తుంది, మొత్తం కంప్యూటర్ పళ్ళు వస్తుంది. చాలా మంచి ఇది చూడండి, వీవింగ్ ఎంత బాగుంది, చాలా గ్రాండ్ ఉన్నాయి. మళ్ళీ దీంట్లో టజిల్స్, సారీస్ మొత్తం ఇట్టే గోల్డ్ జరి బుట్టీస్ వస్తుంది. బట్ట చాలా స్మూత్ క్లాత్ వస్తుంది, స్మూత్. ఇది మీకు షైనింగ్, చాలా షైనింగ్ వస్తుంది. మళ్ళీ బోర్డర్ చూడండి, లేస్ బోర్డర్ కూడా వచ్చింది, కట్ బోర్డర్, లేస్ బోర్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ ఆపోజిట్. మొత్తం కింద బోర్డర్ ఎంత గ్రాండ్ ఉంది, చాలా మంచి గ్రాండ్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా మీకు ఇంత గ్రాండ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ పీసెస్, ఇది స్లీవ్స్కి వస్తుంది వర్క్, మొత్తం బ్లౌజ్ కానీ జరి బుట్టీస్ వస్తుంది. మళ్ళీ శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్స్. దీంట్లో కూడా ఇంకా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఈ టైపు. ఇవన్నీ బనారస్ ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది ఈ రేట్ వచ్చేసి మీకు 1625, 1625. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ GST కూడా లేదు.
ఇది చూడండి, ఈ 4 కలర్స్ మ్యాచింగ్. ఇది పట్టు ఐటము, మంచి గ్రాండ్ ఉంది చూడండి. ఈ టైప్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజు, సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి, దీంట్లో కూడా ఇంకా ఒక 30-40 డిజైన్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, 645 రూపీస్ ఓన్లీ, 645. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది. కలర్స్ ఎంత మంచి ఉన్నాయి చూడండి. 5% డిస్కౌంట్ ఇంకా తక్కువ అవుతుంది. మళ్ళీ జిఎస్టీ కూడా లేదు మన షాప్లో. ఇది చూడండి, 4 colours matching. Shirt to shirt తీసుకోవాలి. ఏదైనా మీకు షర్ట్ టు షర్ట్ పోలేదు రిటర్న్ కూడా తీసుకుంటాం మేము. షర్ట్ నీట్గా ఉండాలి, 1 మంత్ టైం ఇస్తా, మళ్ళీ తీసుకుంటా అండి, వేరే కొత్త సరుకు ఇస్తా మీకు. ఇది కూడా మీకు ఇప్పుడు దసరా స్పెషల్ పట్టు ఐటమ్, ఇది బాగా ట్రెండ్ ఇప్పుడు. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఇది సారీ మొత్తం ఈ టైప్ డిజైన్స్. మళ్ళీ కింద బోర్డు కూడా ఎంత మంచి ఉన్న గ్రాండ్ బోర్డర్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది. మళ్ళీ శారీస్ మొత్తం వివింగ్ వస్తుంది, బుట్టీస్ అండ్ లైన్స్ వస్తుంది, గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది. ఇవన్నీ దీంట్లో ఇంకా ఒక ఫ్లోర్ మొత్తం పట్టు ఐటమే, ఒక్కొక్క శాంపుల్ చూపిస్తే అంతే. ఇది చూడండి, కలర్స్ 4 కలర్స్ వస్తుంది. ఈ రేటు 780, దాంట్లో 5% డిస్కౌంట్. స్టార్టింగ్ రేట్ పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ మీకు 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 780, మళ్ళీ 5% డిస్కౌంట్, నో GST. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది లైట్ వెయిట్ వస్తుంది క్లాత్. ఇది పళ్ళు కడ్డీ లైన్స్ వస్తుంది, పళ్ళు ఈ టైప్ టజిల్స్ కూడా వచ్చింది. మళ్ళీ పళ్ళు ఈ టైప్ సీక్వెన్స్ వస్తుంది చూడండి, బోర్డర్ మొత్తం సీక్వెన్స్ వర్క్. మళ్ళీ గే బోర్డర్ వస్తుంది, బ్రొకేడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సారీస్ మొత్తం ఈ టైప్ ప్రింట్ లిఫ్ట్ డిజైన్ వస్తుంది. మళ్ళీ క్లాత్ చాలా smooth cloth, light weight cloth వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. మళ్ళీ దీంట్లో కూడా మీకు 4 కలర్స్ వస్తుంది. 4 కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి, 5 ఉంటే 5 తీసుకోవాలి. షర్ట్ టు షర్ట్ తీస్తాం మేము. ఇది చూడండి, ఏదైనా కొత్త ఇప్పుడు వ్యాపారం స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తా. ఏది ఎంత రేట్ సేల్ చేయాలి. ఇప్పుడు మన రేట్ ఇది 610 ఉంది. 610 అంటే మీకు ఈజీ 900 1000 రూపీస్ ఈజీగా సేల్ అవుతుంది. ఇది చూడండి, ఇది మీకు బనారస్ జార్జెట్ క్లాత్ సారీస్. పళ్ళు ఎంత గ్రాండ్ ఉన్నది చూడండి, మొత్తం ఫుల్ బ్రోకెడ్ వస్తుంది పళ్ళు. మళ్ళీ పళ్ళు గిట్ట మల్టీ కలర్ టజిల్స్ కూడా వచ్చింది. సారీస్ మొత్తం కింద బోర్డర్ మీకు లీఫ్స్ డిజైన్ వస్తుంది, ఫ్యాన్సీ బోర్డర్ వచ్చింది చూడండి. డిఫరెంట్ గే బోర్డర్ కాదు ఇది, ఫ్యాన్సీ బోర్డర్ వస్తుంది. మళ్ళీ సారీస్ మొత్తం వీవింగ్ లిప్స్ డిజైన్ వస్తుంది, సంక్ డిజైన్ వస్తుంది, చాలా మంచి గ్రాండ్ వస్తుంది. చిన్నది ఉన్న పెద్దది రెండు డిజైన్ వస్తుంది ఇలా. ఇది సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి స్లీవ్స్ డిజైన్ వస్తుంది. సారీస్ మొత్తం ఎంత గ్రాండ్ ఉన్నాయి, చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. క్లాత్ ప్యూర్ బనారస్ జార్జెట్, ఇది షైనింగ్, లైట్ షైనింగ్ వస్తుంది. పార్టీ వేర్ సారీస్ ఇవన్నీ. దీంట్లో కలర్స్ ఎంత మంచి చూడండి, ఇది సూపర్ కలర్స్. రేట్ వచ్చి 1235 రూపీస్ ఓన్లీ, 1235. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST.
ఇది చూడండి, 5 కలర్స్ అంటే 5 షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. ఇది డిజిటల్ సాఫ్ట్ వస్తుంది కదా, దాంట్లోనే ఇది బ్రోకెట్, సిల్వర్ బ్రోకెట్ వచ్చింది, ఫ్యాన్సీ. ఇది క్లాత్ కూడా డిఫరెంట్ క్లాత్. ఇది పళ్ళు వస్తుంది, మొత్తం సిల్వర్ జరీ వస్తుంది. పళ్ళు ఇటు టజిల్స్ వచ్చింది. శారీస్ మొత్తం మల్టీ కలర్ డస్టీ ప్రింట్ వస్తుంది చూడండి. ఇది ఇటు ప్రింట్, డిజిటల్ ప్రింట్ చాలా మంచి, ప్లస్ జరీ కూడా వచ్చింది, మొత్తం సిల్వర్ జరీ వచ్చింది. కింద బోర్డు మొత్తం సిల్వర్ బోర్డు వచ్చింది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. మీకు డిజైనర్ బ్లౌజ్ కూడా ఎక్స్చేంజ్ చేయొచ్చు. శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్స్ మంచి గ్రాండ్ ఉన్నాయి చూడండి. ఇది కూడా మీకు 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, స్టోన్ వర్క్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి, రేట్ కూడా చాలా తక్కువ, 705 రూపీస్ ఓన్లీ. దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ నో GST. ఈ టైప్ ఈ వీడియో మొత్తం చూడాలి, ఎందుకంటే అన్ని వెరైటీ చూపిస్తాను. ఇది శారీస్ మొత్తం షిబోర్ డిజైన్ ప్లస్ 1000 బుట్టి వస్తుంది దీంట్లో. ఇది పళ్ళు, పళ్ళు కూడా మీకు డిఫరెంట్ వచ్చింది, రెగ్యులర్ పళ్ళు కాదు, ఫ్యాన్సీ పళ్ళు వచ్చింది చూడండి. పళ్ళు టజిల్స్ వస్తుంది. శారీస్ మొత్తం జరీ బుట్టీస్ వస్తుంది, ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. మళ్ళీ శారీస్ లోపల మొత్తం షిబోర్ డిజైన్ వస్తుంది చూడండి, బాటిక్ ప్రింట్ వస్తుంది, ఆ టైప్ డిజైన్ వస్తుంది. కింద బోర్డు కూడా సెల్ఫ్ వచ్చింది, అంత గ్రాండ్ ఉన్నాయి, డిఫరెంట్ బోర్డర్ వచ్చింది. శారీస్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వచ్చింది, బుట్టీస్ వస్తుంది, గోల్డ్ జరీ బుట్టి వస్తుంది బ్లౌజ్. మళ్ళీ శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది చూడండి, దీని కలర్ వస్తుంది. ఇది రేట్ వచ్చి 1135, దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది, నో GST. ఇప్పుడు Dasara special Banaras item, fancy Bengaluru silk, all variety, చాలా వెరైటీ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ పళ్ళు. ఇది పళ్ళు టజిల్స్. శారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది బాక్స్ డిజైన్ వస్తుంది, ప్లస్ బుట్టీస్ వస్తుంది. క్లాత్ చాలా స్మూత్ క్లాత్ వస్తుంది. కింద బోర్డర్ చూడండి, వీవింగ్ చాలా మంచి గ్రాండ్ వచ్చింది బోర్డర్. మళ్ళీ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీస్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది శారీస్ మొత్తం ఫుల్ చూడండి, షైనింగ్ కూడా వస్తుంది. ఇంత పార్టీ వేర్ శారీస్. దీనిలో ఇవన్నీ కలర్స్. ఇది 1100, 1100, దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది. ఈజీ 2000 సేల్ చేయొచ్చు మీరు. ఎంత గ్రాండ్ వస్తుంది చూడండి. ఈ 4 కలర్స్ మ్యాచింగ్. ఫ్యాన్సీ శారీస్లో కెట్లో ఐటమ్ వచ్చింది. 6 పీస్ షర్ట్ వస్తుంది. ఇది షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, కాంబో ప్యాకింగ్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ చూడండి. ఈ పళ్ళు కూడా మీకు డిఫరెంట్ కాజు కత్లీ డిజైన్ వస్తుంది చూడండి. పళ్ళుగా చాలా మంచిగా ఉన్నాయి డిజైన్స్. మల్టీ కలర్ పళ్ళు వచ్చింది. మళ్ళీ పళ్ళు ఈ టైపు టజిల్స్. శారీస్ మొత్తం మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. మళ్ళీ లోపల మళ్ళీ ఇది చూడండి, జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది మొత్తం జరీ పట్టా వస్తుంది, ప్లస్ బుట్ట వస్తుంది శారీస్ మొత్తం లోపల. మళ్ళీ బ్లౌజ్ ఎంత గ్రాండ్ ఉన్నాయి చూడండి. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా ఒక 30-40 డిజైన్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపించింది అంత. ఇది ఇది చూడండి, మొత్తం సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీని కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి, కలర్స్ ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది. ఈ రేట్ వచ్చేసి మీకు 745, దాంట్లో 5% డిస్కౌంట్ వస్తుంది. మళ్ళీ GST కూడా లేదు. ఇది చూడండి కలర్స్. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ ఇయరో మళ్ళీ కూడా తీసుకోరు. షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, మళ్ళీ షర్ట్ టు షర్ట్ ఏదో పోలేని రిటర్న్ కూడా తీసుకుంటాం.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.